నమస్తే, మీరు రోజు UPI వాడుతున్నారా? అయితే ఈ వార్త మీకోసమే. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి UPI లావాదేవీల్లో కీలక మార్పులు రాబోతున్నాయి. National Payment Corporation of India మరియు RBI డిజిటల్ లావాదేవీల్లో మరింత సులభతరం చేయడానికి ఈ కీలక మార్పులు ఆల్రెడీ కొన్ని సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులోనే తీసుకువచ్చాయి. మరికొన్ని కీలక మార్పుల్ని పూర్తి స్థాయిలో తీసుకురాబోతున్నాయి. ఆ మార్పులేంటో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటిది, పెరిగిన లావాదేవీల పరిమితి. ఇప్పటి వరకు సాధారణంగా రోజుకు లక్ష రూపాయల వరకు మాత్రమే పంపే వీలుండేది. కానీ ఇప్పుడు విద్యా సంస్థలకు ఫీజులు చెల్లించాలన్నా లేదా ఆసుపత్రి బిల్లులు కట్టాలన్నా ఆ పరిమితిని ఏకంగా ఐదు లక్షల రూపాయలకు పెంచారు. అలాగే ఇన్సూరెన్స్ ప్రీమియంలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడులకు కూడా ఈ ఐదు లక్షల లిమిట్ వర్తిస్తుంది. రెండవది, భద్రత కోసం కొత్త రూల్. ఆన్లైన్ మోసాలకు అడ్డుకట్ట వేయడానికి ఒక కొత్త ఆలోచన చేస్తున్నారు. మీరు ఎవరికైనా కొత్త వ్యక్తికి మొదటిసారి రెండు వేల రూపాయల కంటే ఎక్కువ పంపిస్తున్నారా? అయితే ఆ డబ్బులు అవతల వారికి చేరడానికి నాలుగు గంటల టైం పట్టే అవకాశం కనిపిస్తుంది. అదనపు వెరిఫికేషన్ ఉండవచ్చు. దీనివల్ల పొరపాటున వేరే అకౌంట్కు డబ్బులు పంపినా రికవరీ చేసే అవకాశం ఉంటుంది. మూడవది, UPI Lite మరియు ఇతర మార్పులు. చిన్న చిన్న పేమెంట్స్ కోసం వాడే UPI Lite పరిమితిని కూడా ఐదు వందల నుండి వెయ్యి రూపాయలకు పెంచారు. ఇక వాలెట్ లిమిట్ ఐదు వేల రూపాయల వరకు పెరిగింది. పిన్ కొట్టాల్సిన అవసరం లేకుండానే ఇకపై వెయ్యి రూపాయల వరకు చెల్లించవచ్చు. కాబట్టి ఈ కొత్త నిబంధనలతో మీ డిజిటల్ చెల్లింపులు మరింత వేగంగా, సులభంగా మరియు సురక్షితంగా మారబోతున్నాయి. దీంట్లో కొన్ని ముఖ్యమైన గమనికలు చూద్దాం. పీ టు పి అంటే పర్సన్ టు పర్సన్, సాధారణ వ్యక్తుల మధ్య జరిగే లావాదేవీల పరిమితి ఇంకా లక్షగానే ఉంది. పి టు ఎం అంటే person to merchant, verified merchants అంటే ఆసుపత్రులు, విద్యా సంస్థలు, ఇన్సూరెన్స్ కు మాత్రమే ఐదు లక్షల వరకు పంపవచ్చు. కాబట్టి ఈ కొత్త నిబంధనలతో మీ డిజిటల్ చెల్లింపులు మరింత వేగంగా, సులభంగా మరియు సురక్షితంగా మారబోతున్నాయి. ఈ విషయాన్ని మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. Thank you.